Hi friends, Quizy Beeకి స్వాగతం. ఈరోజు వీడియోలో కూడా మీకోసం కొన్ని ఆసక్తికరమైన పొడుపు కథలు తీసుకొచ్చాము. వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. చక్కని రాజుకు ఒళ్లంతా ముత్యాలు. ఎవరిది? మొక్కజొన్న కంకి. తెల్లని విస్తరిలో నల్లని మెతుకులు. ఏమిటవి? అక్షరాలు. పిఠాపురం చిన్నవాడా, పిట్టల వేటగాడా, బతికిన పెట్టెను కొట్టవద్దు, చచ్చిన పెట్టెను తేనువద్దు, కూర లేకుండా రానువద్దు, మరేం తెచ్చాడు? కోడి గుడ్డు. ఎర్రని కోటలో తెల్లని భటులు. ఎవరు వారు? పండ్లు. ఎన్నో తలల రాక్షసులు వారు. ఎంత నరికినా పాలు ఇస్తూనే ఉంటారు. ఎవరు ఆ రాక్షసులు? తాటి చెట్టు. లాగి వదిలితేనే ప్రాణం. ఏమిటది? ఊపిరి. ఎర్రని చిన్నోడు వేలంతైనా ఉండదు. కొరికితే మాత్రం ఆ కోపానికి మనం ఆగలేము. ఎవరిది? మిరపకాయ. ఇంతింతాకు ఇస్తరాకు, రాజులు మెచ్చిన రత్నాలాకు. ఏమిటది? తమలపాకు. మూడు కాళ్లతో ముందుకు వెళుతుంది, కానీ వెనుకకు మాత్రం రాలేదు. ఎవరిది?
కాలం. నిద్రపోవడానికి మంచం లేదు, నివసించడానికి రాజభవనం లేదు, దగ్గర ఒక్క రూపాయి లేదు, అయినా రాజు అని పిలుస్తారు. ఎవరిది? సింహం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Quizy Bee.